అత్యంత హేళగా కార్యాలు చేయగలిగినటువంటి రామచంద్రమూర్తి యొక్క దాసాన దాసుడిని నేను. నా పేరు హనుమ. శత్రు సైన్యాలను మర్దించడంలో నాకు నేనే సాటి. వెయ్యి మంది రావణాసురులు వచ్చినా ఎదురుగుండా నిలబడినా ఈ పూజాదండానికి వాళ్ళ ఒక పురుగు చేత్తో కొట్టి చంపేస్తా. నాకు ఆయుధం అక్కర్లేదు. నా పాదముల చేత తొక్కేస్తా, మోకాళ్ళతో పొడుస్తా, నా వక్షస్థలం చేత కుమ్మేస్తా, రాళ్ళు పెట్టి కొడతాను, చెట్లు ఎత్తి విసురుతాను. పర్వత శిఖరములను అత్యంత హేళగా చేతిలో రాళ్ళు పట్టుకున్నట్టు పట్టుకొని విసిరి కోట్ల సైన్యాన్ని సంహరిస్తాను. నాకు వేరే ఆయుధం అక్కర్లేదు. సీతమ్మకి నమస్కరించి వెళ్ళిపోతాను. నన్ను పట్టగలిగిన వాడు మీ లంకాపట్నంలో లేడు. మీ ప్రభువుకే చేత కాలేదు. మీరంతా. నేను రామచంద్రమూర్తి యొక్క దాసాన దాసుని నేను. ఎనభై వేల మంది కింకరుల మూక వచ్చి చుట్టూ నిలబడి ఆయన మీద బాణప్రయోగం చేస్తున్నారు. వెంటనే అందులో నుంచి ఒక పెద్ద పరిగిన ఒక దానిని ఊడబెరికారు. ఊడబెరికి గిర గిర తిప్పి ఆ పరిగి పెట్టి ఎనభై వేల మందిని కొట్టారు. ఎనభై వేల మంది గుర్తుపట్టడానికి వీలైనటువంటి మాంసపు ముద్దలై పడిపోయారు. జై శ్రీరామ్, జై హనుమాన్. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క కాలి చెప్పిన ఆయన చెప్పిన విషయాలు మీకు చెప్తున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.